హలో ఫ్రెండ్స్, నటుడు పృథ్వీ తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి 5 సంవత్సరాలు బహిష్కరించాలన్న డిమాండ్ అయితే కొనసాగుతూనే ఉంది. మొన్న Laila ప్రీ రిలీజ్ ఈవెంట్లో తను చేసిన కామెంట్స్కి అయితే సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో రచ్చ రచ్చ మొదలైంది. boycott Laila అనేది. లాస్ట్కు మూవీ టీము హీరో గారు వచ్చి క్షమాపణలు చెప్పి సారీ చెప్పడం జరిగింది. సారీ చెప్పవలసింది నీవు కాదు, ఆ లపుట్టు పృథ్వీ వచ్చి సారీ చెప్పాలే దండం పెట్టి అనేది డిమాండ్ అయితే కొనసాగుతూనే ఉంది. ఇక నుంచి ఏ హీరో అయినా కమెడియన్ అయినా ఎవరైనా కానీ సినిమా వేదికలపై రాజకీయాలు మాట్లాడాలంటే భయం పుట్టించే రేంజ్లో Laila boycott కొనసాగిందా? మాట్లాడదాం. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక Vishwaksen Laila pre release event, Chiranjeevi ముఖ్య అతిథి. అందులో Laila మూవీలో ఒక క్యారెక్టర్ చేశాడంట పృథ్వీ. చిరంజీవి మీద కూడా చాలా మంది తప్పు పడుతున్నారు. సినిమా వేదికలపై ఓ పార్టీకి జై కొట్టి జై జనసేన అనడం ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇది చిరంజీవి లాంటి వ్యక్తి కూడా సినిమా వేదికలపై రాజకీయాలు మాట్లాడడం కరెక్ట్ కాదని చిరంజీవి మీద కూడా చాలా వరకు అయితే కామెంట్లు వస్తున్నాయి. ఇంకా నటుడు పృథ్వీ ఇంకా గొర్రెలు కాసే ఏదో మేకలు కాసే క్యారెక్టర్ అంట. 150 నుంచి 11 గొర్రెల దాకా పడిపోయినాయంట. ఎందుకు ఇంత వ్యంగ్యాస్త్రంగా మాట్లాడడం? మొన్న game changer pre release event అమరావతిలో జరిగితే మనోడు ఏం మాట్లాడిండు? ఎలక్షన్ కంటే ముందు గేమ్ చేంజర్ రిలీజ్ అవుతే ఆ 11 సీట్లు కూడా వచ్చేవి కాదు, గుండు సున్నా వచ్చేదాన్ని. జగన్ను ఇంత కించపరిచేటట్టు ఎందుకు మాట్లాడాలి? ఇవాళ 11 ఉన్నాయి, రేపు 2029లోనో 11 పక్కలు 5 చేరితే 151 అవుతుంది, 6 వచ్చి చేరితే 161 అవుతుంది. రేపటి కాలాన్ని ఎవడు డిసైడ్ చేస్తాడు? జనసేన ఒక్క సీటు ఉన్నది, 21 అయింది. ఇవాళ 11 ఉన్నది, 111 కావచ్చు, 151 కావచ్చు, ఎవడు చెప్తాడు? లాస్ట్ టైం టీడీపీ అపోజిషన్లో ఉన్నది, ఇప్పుడు గవర్నమెంట్లోకి వచ్చింది. ఇప్పుడు అపోజిషన్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నెక్స్ట్ అధికారంలోకి రావచ్చు. ఎందుకురా ఇంత వల్గర్ మాటలు? నిజంగా సినిమా వేదికలపై నువ్వు రాజకీయ కండువా వేసుకొని రాజకీయ ప్రసంగాలు పెట్టి మాట్లాడు, కానీ సినిమా వేదికలపై 151 సీట్లు 11 సీట్లు అయినాయి, ఆ గుండు సున్నా అయ్యేదని ఎందుకు ఇంత నీచంగా మాట్లాడడం? ఆ దెబ్బ ఎంత పడ్డది? దిల్ రాజు కూడా సరి చేసుకోవాలి కదా. అరే నాయన, నీ రాజకీయాలు ఉంటే రాజకీయాలు మాట్లాడుకోరా. ఇప్పుడు ఎందుకంటే జగన్ 11 సీట్లు వచ్చినాయి, కానీ ఓట్ బ్యాంకు పర్సంటేజ్ 40% పైగా ఉంది. వాళ్ళందరూ సినిమా చూడొద్దు అనుకుంటే ఎంత దెబ్బ పడుతుంది? సీట్లు 11 కానీ ఓట్ బ్యాంక్ షేర్ ఎంత ఉంది? 40% పైన ఉంది. కానీ వాళ్ళందరూ సినిమా చూడకపోతే పరిస్థితి ఏంది? అదే గేమ్ చేంజర్కి దెబ్బ పడ్డది, ఓపెనింగ్స్ కలెక్షన్స్ కూడా రాకుండా. దిల్ రాజు కూడా సరి చేసుకోవాలి కదా. ఇలాంటి నటుల్ని సినిమాలో క్యారెక్టర్ ఇచ్చినప్పుడు అరే ఏం మాట్లాడతావురా నువ్వు, సినిమా వేదికలపై రాజకీయాలు మాట్లాడకురా అని చెప్పాలి కదా. దిల్ రాజు కూడా సైలెంట్ ఉన్నాడు, మంచి నవ్వుకుంటే ఎంజాయ్ చేసిండు. కానీ ఆ ఎఫెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్లో స్పష్టంగా కానొచ్చింది గేమ్ చేంజర్కి అయితే. ఇంకా ఆ మధ్యకాలంలో విన్ అయిన తర్వాత చాలా మంది జబర్దస్త్ టీము హైపరాది కానీ చాలా మంది కేక్ కట్ చేయండి, 11 ముక్కలు పెట్టండి, ఎందుకు ఇంత మాట్లాడడం? అరే ఏమ్మా 5 ఏళ్ళకే కాలం అయిపోయిందా? ఇప్పుడు 5 ఏళ్ళు టీడీపీ పవర్లో ఉంది, నెక్స్ట్ ఎవడు వస్తాడో?
ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో నెక్స్ట్? అరే, గెలవంగానే అయితే 151 సీట్లు ఉన్నప్పుడు వాళ్ళెంత ఎగిరిపడాలి? ఈ మధ్యకాలంలో సినిమా వేదికలపై రాజకీయాలు మాత్రం ఇంకా ఈ జబర్దస్త్ టీం పోయిన తర్వాత, ఈ రాజకీయాలకు వెళ్ళిన తర్వాత జబర్దస్త్ టీంలో కానీ సినిమా వేదికలకు కానీ ఏదైనా గేమ్ షోలో కానీ విపరీతంగా ట్రోల్స్ జరుగుతున్నాయి అబ్బా. ఎందుకంటే మనకు ఏ పార్టీ పెద్ద ఏం లేదు కానీ అంత వ్యక్తిగతంగా ట్రోల్ చేసి కించపరిచేటట్టు మాట్లాడడం కరెక్ట్ కాదనేది 100%. ఇక నుంచి మొన్న చేసిన ఈ పృథ్వీ గారు చేసిన కామెంట్స్కి అయితే సినిమా వేదికలపై రాజకీయాలు మాట్లాడాలంటే భయపట్టే రేంజ్లో అయితే Laila boycott అనేది ట్రెండ్ అయితే కొనసాగుతూనే ఉంది. 100% మాట్లాడొద్దు. ఆ మధ్యకాలంలో నిజంగా ఒక్క షో కాదు, రెండు షో కాదు, జబర్దస్త్ టీం అయితే కేక్ కట్ చేసినా కానీ నాకు 11 మార్కులు వచ్చినాయి 151 నుంచి రకరకాలుగా ట్రోల్ చేశారు అబ్బా, రకరకాలుగా ట్రోల్ చేశాడు. ఇప్పుడు 11 సీట్లు ఎల్లకాలం ఉంటాయా? రేపు 11 మధ్యలో ఒక ఇంకో 5 చేరొచ్చు, 6 చేరొచ్చు, 150 కావచ్చు, 160 కావచ్చు, ఇక్కడ తగ్గొచ్చు, అక్కడ పెరగొచ్చు, ఎవడేం చేస్తాడు? ఇంత 100% ఇక్కడ నుంచి ఎవరినైనా కానీ సినిమా వేదికలపై రాజకీయాలు మాట్లాడితే ఆ సినిమా ఎవరు చూడడు. ఇలాంటి వాళ్ళను సినిమా ఇండస్ట్రీ నుంచే boycott చేయాలి. ఆల్రెడీ కాచుకొని కూర్చున్నారు, ఇది అర్థం అవుతలేదు. హరిహర వీరమల్లు రెడీగా ఉంది రిలీజ్ కానికే, వైఎస్ఆర్సీపీ దండయాత్రకు అయితే రెడీగా ఉంది. boycott చేస్తాం మేము, ఒక్కడు చూడడం, మన గేమ్ చేంజర్ లాగా ఎలాంటి దెబ్బ కొట్టామో అలా దెబ్బ కొడతాం అనేది 100% వాళ్ళు హరిహర వీరమల్లుకైతే కాచుకొని ఉన్నారు. ఇంకా ఇలాంటి వాళ్ళు, పృథ్వీ లాంటి వాళ్ళు ఇంకా రెచ్చగొట్టేటట్టు మాట్లాడడం 11 సీట్లని అన్ని సినిమాలకు దెబ్బ పడతాయి. మొన్న సంక్రాంతికి Balakrishna సినిమా వచ్చింది, ఇలాంటి కాంట్రవర్సీ జరిగిందా? సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది, ఇంత కాంట్రవర్సీ జరిగింది, ఎంత సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది ఆ మూవీ. ఇలాంటి పృథ్వీ లాంటి ఇంకా చాలా మంది ఉన్నారు. జబర్దస్త్ టీము హైపరాది వ్యక్తిగతంగా టార్గెట్ చేసి 11 11 అనేటోడు. ఎలక్షన్స్ అనేది ఇవాళ గెలుస్తారా లేకపోతే ఓడిపోతారు. 2 చోట్ల ఓడిపోయిన PawanKalyan నేడు డిప్యూటీ సీఎం అయ్యాడు, దానికి ఎవడు? ఇవాళ జగన్ 11 వచ్చినాయి, రేపు ఇంకెన్ని రావచ్చు? లాస్ట్ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు ఏడ్చిండు, ఇప్పుడు సీఎం అయ్యిండు. అరే ఎందుకురా ఇంత కించపరిచినట్టు మాట్లాడతారు? అర్థమే కాదురా నాయన. ఈ సినిమా వాళ్ళు జనసేన పార్టీలో కొందరు చేరి ఈ పిల్ల బచ్చాలు అయితే చాలా వరకు అయితే వల్గర్గా 11 11 అని ఇట్లా వేస్తే నెక్స్ట్ టైం ఆ 21 కూడా రాకుండా వేసుకుంటారేమో. 100% ఇలాంటి వాళ్ళతోటే జనసేనకు బాగా డ్యామేజ్ జరుగుతుందేమో. 100% చాలా మంది ఇదే మాట మాట్లాడుతున్నారు. ఆల్రెడీ హరిహర వీరమల్లుకి అయితే కాచుకొని ఉన్నారు చాలా మంది. ఆ 11 సీట్లే చూస్తారు. ఓట్ బ్యాంక్ ఎంత ఉంది? 40% పైన ఉంది. అది గమనించండి. జగన్కున్న ఓట్ బ్యాంకు అది గుర్తుపెట్టుకోండి. సినిమాలు నడవాలంటే అన్ని పార్టీలతోటి సఖ్యతగా ఉండాలి. నాకు ఒక టీడీపీ సపోర్ట్ చేస్తాను, వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేస్తాను, జనసేన పార్టీ సపోర్ట్ చేస్తాను, సినిమా వాళ్ళు కాదు. సినిమా బాగుంటే అందరు చూస్తారు. కానీ నీకు ఫస్ట్ ఓపెనింగ్స్ రావాలి, లాంగ్ రన్ లాక్ రావాలంటే అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు సపోర్ట్ చేస్తేనే అవుతుంది, లేకపోతే కాదు.
సినిమా వేదికలపై ఇప్పటి నుంచి ఎవడైనా కానీ రాజకీయాలు టీడీపీకి జై, జనసేనకు జై, వైఎస్ఆర్సీపీకి జై అంటే 100% వాడిని బహిష్కరించాలి. వైఎస్ఆర్సీపీ కంటే ఎవరన్నారు అనుకో, సినిమా వాళ్ళు పెద్ద లేరు. ఈ మధ్యకాలంలో జై జనసేన అనేది చాలా ఎక్కువ అయిపోయింది. ఇంకా సినిమా వాళ్ళు వాళ్ళ ఇష్టం. ఇంకా దిల్ రాజుకు అనుభవించినట్టే అనుభవించాలి ఇట్లాంటి కామెంట్లు వేస్తే. Boycott Laila అనేది ఫైనల్గా అయితే ఇంకా విశ్వక్సేన్ గారు సారీ చెప్పవలసింది, పృథ్వీ గారు వచ్చి సారీ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు చాలా మంది. వారిని 5 సంవత్సరాల వరకు సినిమా నుంచే బహిష్కరించాలి. ఇప్పటి నుంచి ఎవడైనా కానీ 11 అని వ్యంగ్యంగా మాట్లాడితే వాని సినిమా కానీ వాని కథ ఏందో చూస్తామని కమెంట్లు కూడా చేస్తున్నారు చాలా మంది. Thank you so much.